Hello all, welcome to my channel Sharanya Talks. And మీలో కనుక నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe, like, share and comment. On చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 to 3 tablespoons oil వేసుకొని అందులో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాతకి అందులో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ అలా నేను అవి ఫ్రై అవుతున్న కొద్దీ నాకు టైం పడుతుంది కాబట్టి నేనైతే టొమాటోస్ కట్ చేసుకుందామని చెప్పేసి టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. అవి అలానే కాయల కాయలు వేస్తే ఉడకవు కాబట్టి అలా పీసెస్లా కట్ చేసుకుంటే తొందరగా పని అవుతుంది అని చెప్పేసి నేను చిన్నగా పీసెస్లా అయితే చేసుకున్నాను. సో అందులోకి ఇంకా కొత్తిమీర కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను నీట్గా. ఫ్రై చేసుకుంటున్న పచ్చిమిర్చి అండ్ పల్లీలు కరివేపాకులోకి నేను టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. అవి యాడ్ చేసిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ అలా మనం అడుగంటకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై చేస్తున్న కొద్దీ ముక్కలు అనేటివి మగ్గిపోతూ ఉంటాయి. అందులోకి కొంచెం పసుపు అండ్ ఉప్పు, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ 4 వెల్లిపాయ చీలికలు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇంకా అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ ఫ్రై చేస్తున్న తర్వాత మనం కొంచెం దాన్ని గ్రేవీ లాగా రావాలంటే కొంచెం వాటర్లో ఉడికించుకోవడం బెస్ట్ అనమాట. సో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇంకా అవి ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై చేశాక కొంచెం మనకి వాటర్ మొత్తం పోయిన తర్వాత కొంచెం థిక్ పేస్ట్ లాగా అవుతుంది. అలా ఉడికినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా అలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా అవి కూల్ డౌన్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిని మనం ఎందులోకైనా తినొచ్చు, పూరి, చపాతీ అండ్ రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో అలా చల్లారిన తర్వాత దాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దగ్గర రోల్ ఉంటే రోల్లో కూడా ట్రై చేయండి, నా దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీలో ట్రై చేశాను. అంతే, tomato pachadi అనేది రెడీ అయిపోయింది. And thank you for watching my video. Please do subscribe to my channel and like, share and comment.